రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులకు గిట్టుబాటు ధర.
ఎంఎస్పి చట్టాన్ని
ఎంఎస్పి చట్టాన్ని రైతులకు మద్దతు ధర చట్టాన్ని రైతులకు మద్దతు ధర చట్టాన్ని
తీసుకురావాలి. తీసుకురావాలి.
వెనక్కి తీసుకోవాలి విద్యుత్ సవరణ బిల్లును. వెనక్కి తీసుకోవాలి విద్యుత్ సవరణ బిల్లును. తీసుకురావాలి ఎంఎస్పి మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని. తీసుకురావాలి ఎంఎస్పి ధరల మద్దతు గ్యారంటీ చట్టాన్ని.
కనీస మద్దతు ధరల చట్టాన్ని. కనీస మద్దతు ధరల చట్టాన్ని. కనీస మద్దతు ధరల చట్టాన్ని. కనీస మద్దతు ధరల చట్టాన్ని. కనీస మద్దతు ధరల చట్టాన్ని. కనీస మద్దతు ధరల చట్టాన్ని. కనీస మద్దతు ధరల చట్టాన్ని. రైతులపై పెట్టిన కేసులన్నింటినీ. రైతులపై పెట్టిన కేసులన్నింటినీ. రైతులపై పెట్టిన కేసులన్నింటినీ. రైతులపై పెట్టిన
సిగ్గు సిగ్గు, దేశానికి అన్నం పెట్టే రైతుపై కేసులు పెట్టడమా? సిగ్గు సిగ్గు, దేశానికి అన్నం పెట్టే రైతులపై కేసులు పెట్టడమా? పార్లమెంటులో మద్దతు ధర చట్టాన్ని తీసుకురావాలి.
తీసుకురావాలి.
పార్లమెంటులో మద్దతు ధర చట్టాన్ని తీసుకురావాలి.
తీసుకురావాలి.
పార్లమెంటులో మద్దతు ధర చట్టాన్ని తీసుకురావాలి. పార్లమెంటులో మద్దతు ధర చట్టాన్ని తీసుకురావాలి.
తీసుకురావాలి.
పార్లమెంటులో మద్దతు ధర చట్టాన్ని
కనీస మద్దతు ధరల చట్టాన్ని కనీస మద్దతు ధరల చట్టాన్ని
అమలు చేయాలి. అమలు చేయాలి. ఆటో వర్కర్స్ అందరికీ ఉపాధి. ఆటో వర్కర్స్ అందరికీ ఉపాధి.
దేశవ్యాప్తంగా ధరలు, కనీస మద్దతు ధరలను ప్రకటించి పార్లమెంట్లో చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతోని 2-3 దఫాలుగా చర్చలు జరుపుతున్నా ఈ రోజుకు ధరల్ని నిర్ణయించి పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించండి అని చెప్తే కల్పించడం లేదు. ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి చేయడం జరిగింది. కొన్ని రాష్ట్రాలలో విద్యుత్తు ఫ్రీ ఇస్తుంటే ఇవాళ విద్యుత్ బిల్లుని తీసుకొస్తుండ్రు, రైతులకు ఎవరికి ఫ్రీ ఇవ్వద్దని అంటుర్రు. ఇవాళ దేశంలో గిట్టుబాటు కాక, ధరలు గిట్టుబాటు కాక, వ్యవసాయం చేయకుండా భూముల నుంచెల్లే ఎందరో మంది వదిలిపెట్టేసి వెళ్ళిపోతుండ్రు, ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది కనీసం గిట్టుబాటు కాకుండా. ఈరోజు ఢిల్లీ వ్యాప్తంగా ఢిల్లీకి కనీసం రైతులు మేము ఎంటర్ అవుతాం, మేము అక్కడ ధర్నా చేసుకుంటాం, శాంతియుతంగా మేము పోతామంటే వాళ్ళను, రైతులను ఎవరిని కూడా పోనీయకుండా టియర్ గ్యాసు, నానా ఇబ్బందులు పెట్టే స్థితి ఇవాళ తీసుకొస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే ఇది ఒక కుట్రపూరితంగా రైతాంగాన్ని పూర్తిగా దెబ్బతీసే విధంగా ఉంది. దీన్ని వెంటనే కనీస మద్దతు ధరల చట్టాన్ని తీసుకొచ్చి పార్లమెంట్లో దాన్ని తీయాలి. అట్లాగే కల్తీ విత్తనాలను అరికట్టడానికి చట్టాన్ని తీసుకురావాలి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కల్తీతోని లక్షలాది మంది రైతులు నష్టపోతుండ్రు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకు మీరు కల్తీ విత్తనాలు తీసుకొచ్చే వ్యాపారస్తుల మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోరు? అటువంటి వాళ్ళని ఎందుకు జైల్లో పెట్టరు? వాళ్ళ ఆస్తుల్ని ఎందుకు జప్తీ చేయరు? ఇవాళ రైతాంగం అంతా కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది కాబట్టి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే చట్టాన్ని తీసుకొచ్చే చర్య కేంద్ర ప్రభుత్వమే చేయాలి కాబట్టి తీసుకురావాలి. కేసులు పెట్టిన అన్ని కూడా ఉపసంహరించుకోవాలి. మీరు గతంలో పార్లమెంట్లో హామీ ఇచ్చినట్టే ఈరోజు దాన్ని అమలు జరపాలి. స్వామినాథన్ గారికి మీరు గౌరవంగా భారతరత్న ఇచ్చిండ్రు. స్వామినాథన్ చెప్పిన దాన్ని మీరు ఎందుకు అమలు జరపరు? అమలు జరపాలని చెప్పేసి మేమందరం రైత కిసాన్ సంయుక్త మోర్చా డిమాండ్ చేస్తుంది.